నల్గొండ శ్రీ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండలో గల శ్రీ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రహారీ గోడ నిర్మాణానికి పది లక్షల నిధులతో చేపట్టినున్న పనులకు ఆయన భూమి పూజ చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఆలయాల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అలాగే ప్రహారీ గోడ నిర్మాణానికి ఇంకా ఏమైనా నిధులు అవసరం ఉంటే తమ వంతుగా సహకార సహకారాలు అందిస్తానని తెలిపారు. ఆరు నెలల్లోపు ప్రహరీ గోడ నిర్మాణం పూర్తి చేసి భక్తులకు అందుబాటులో ఉంచాలని సూచించారు. అనంతరం ఆలయ కమిటీ చైర్మన్ బండారిపల్లి లక్ష్మణ్ మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులను కల్పిస్తున్నామని చెప్పారు. అలాగే ఆలయ అభివృద్ధికి దాతలు ఎవరైనా ఉంటే తమ వంతుగా సహాయ సహకారాలు అందించాలని కోరారు. అలాగే ఆలయానికి సంబంధించిన కొంత భూమి అన్యాక్రాంతమైందని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. అంతేకాకుండా కళ్యాణ మండపం కూడా అసంపూర్తిగా ఉందని ఎమ్మెల్యేకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఈవో అనిల్ కుమార్, స్థానిక కాంగ్రెస్ నాయకులు గాండ్ల శ్రీనివాస్, గోదారి చిట్టిబాబు, ఆలయ డైరెక్టర్లు కందుకూరి లక్ష్మీరాజం, గాజుల అంజయ్య, బూత్కూరి శ్రీనివాస్, జింక శ్రీనివాస్, కవ్వంపల్లి మహేష్, గోలి లక్ష్మీ నరసయ్య, కాంగ్రెస్ నాయకులు రమణారెడ్డి, తుమ్మనపల్లి శ్రీనివాసరావు, ఊట్కూరి జనార్దన్ రెడ్డి, చింతం చంద్రయ్య పాల్గొన్నారు.
ఏ విధమైన కార్యక్రమాలు లేకుండా ఓన్లీ పూజ కార్యక్రమాలు ఉండే విధంగా భక్తుల కోసం ఈరోజు ప్రహారీ గోడ భూమి పూజ కార్యక్రమాలని చేయడం జరిగింది. తప్పకుండా ముప్పై లక్షలే కాదు, ఎన్నైనా కూడా ప్రభుత్వాన్ని దగ్గర వెళ్ళి అడిగి నిధులు మంజూరు చేయిస్తాము. ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా ఈ గుడిని సంపూర్ణంగా ఈ ఐదారు నెలల లోపల చక్కగా ఒక మంచి దేవాలయం లాగా ఇక్కడికి వచ్చే ప్రతి భక్తునికి ఈ వాతావరణాన్ని చూసి ఒక భక్తి తన్మయత్వంలో ఉండే విధంగా దీన్ని చేస్తామని తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఒకటే సార్, మాకు రెండే కోరికలు. ముఖ్యంగా ఇక్కడ టెంపుల్ అయితే కానీ ఇక్కడ మాకు కొంచెం సౌకర్యం లేక ఈరోజు మాకు ఎంతో సంతోషకరం. మనకి ఇవాళ ఈ కంపౌండ్ వాళ్ళకు మాకు ముగ్గు వేయడం మాకు ఎంతో సంతోషం. ఈరోజు మాకు ఇక్కడ మా భక్తులు ప్రతి సంవత్సరం కూడా మార్చిలో ఒక వారం రోజులు ఘనంగా మనకు ఈ యొక్క జాతర జరుగుతుంది. కానీ వచ్చే భక్తులకు కొంచెం సౌకర్యం లేదు. ముఖ్యంగా మేము కోరుకునే రెండే కోరికలు. ఒకటి, ఈ కంపౌండ్ వాళ్ళకు కొంచెం మాకు ముప్పై లక్షలు ఒక సాయం, ఒక కంపౌండ్కు సాయం చేయాలి. తర్వాత రెండోది, ఒక పది సంవత్సరాలు అవుతుంది సార్ మనకు ఒకటి కళ్యాణ మండపం. భక్తులు ఎంతోమంది ఇక్కడికి వచ్చి వర్షాకాలం చాలా ఇబ్బంది పడతారు. నాకు ఇక్కడ పెళ్ళిళ్ళు అయితే చాలా పెళ్ళిళ్ళు అవుతాయి. ఇప్పటికీ ప్రతిరోజు కూడా ఎవరో ఒక భక్తులు వచ్చి ఇక్కడ కూడా మనకు దర్శనం చేసుకుంటారు. వారు కూడా కళ్యాణ మండపం కూడా దాన్ని కూడా కొంచెం మాకు నిధులకు శాంక్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాం.